హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. నిన్న నుంచి చూస్తుంటే అల్లు అర్జున్ గారిది అరెస్ట్, బెయిల్ ఇవన్నీ చూస్తూనే ఉన్నాం మనం. ఎప్పుడైనా సరే అల్లు అర్జున్ గారు గమనించాల్సిన విషయం ఏంటంటే, మన ఎదుగుదలని ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళని చులకనగా చూస్తే ఈ రోజున ఆ కుటుంబమే మీకు అండగా నిలబడింది. మీరు కష్టం అంటే వెంటనే సినిమా షూటింగ్లు వదిలేసి చిరంజీవి గారు, నాగబాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మెగా ఫ్యామిలీ, మెగా కుటుంబం మీ వెన్నంటే ఉందండి. మీరు సపోర్ట్ చేసిన శిల్పారెడ్డి గారు ఎక్కడ కనిపి ఎక్కడ కూడా మాకు కనిపించలేదు. ఎప్పటికైనా సరే ఎవరు ఏంటి అనేది అల్లు అర్జున్ గారు తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. మెగా ఫ్యామిలీ ఎప్పుడు కూడా మీ కష్టంలో, మీ ఆనందంలో ముందు ఉంది అన్న సంగతి మీరు మర్చిపోవద్దు అల్లు అర్జున్ గారు. వాళ్ళ వల్లే మీకు ఈ రోజున ఇంత పేరు కానీ, ఇంతమంది అభిమానులు కానీ సొంతమయ్యారు అంటే కనుక అది మెగా కుటుంబం మీ వెనకాతల ఉంది అనే ఒకే ఒక కారణం వల్ల. ఇప్పటికైనా తెలుసుకోండి అల్లు అర్జున్ గారు.